మహోన్నతుడు, పరిశుద్ధుడు, సైన్యములకు అధిపతియగు దేవాది దేవుని మహా ఉన్నతమైన కృపను బట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రత్యేకమైనటువంటి శుభములు, సమాధానములు యేసుక్రీస్తు నామమున వందనములు తెలియజేస్తూ ఉన్నాను. నా ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంగమ, ప్రత్యేకంగా దేవుడు కొద్ది నిమిషాలు మరి దేవుని వాక్యాన్ని మాట్లాడాలనేటువంటి ఒక కొన్ని నిమిషాలు మాట్లాడాలనేటువంటి ఆలోచనతో ఈ మధ్యాహ్న కాల సమయంలో వీడియో రూపకంగా మీ అందరి మధ్యలోనికి వస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని సంగమ, మనము గత కొద్ది రోజుల నుంచి, గత కొద్ది కాలం నుంచి మనం చూస్తూ ఉన్నాం. మనం సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఒక అంశంపై, ప్రత్యేకంగా పరిశుద్ధాత్మ విషయాలపై చాలా చర్చ, విభేద చర్చ జరుగుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చర్చలు ఒకరంటే ఒకరు పడక, ఒకరి బోధంటే మరొకరికి పడక, మరొకరిది మరొకరు పడక, తప్పు నీది అని ఒకరు, లేదు కాదు అది కాదు ఇది అని ఒకరు, ఈ విధముగా చివరికి ఎక్కడి దాకా తీసుకెళ్లారు దీన్ని అంటే వ్యక్తులపై దూషణ దాకా, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు, అబద్ధ సేవకులు అనేటువంటి ఒక భిన్న అభిప్రాయాలోనికి తీసుకెళ్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. నా ప్రియమైన దేవుని సంగమా, ప్రత్యేకంగా మరి దేవుడు ఈ మధ్యాహ్న కాలంలో మరొకసారి నేను అదే విషయానికి సంబంధించి నాకున్నటువంటి అవగాహనను బట్టి, దేవాది దేవుడు తన ప్రేరేపణను బట్టి కొద్ది నిమిషాలు నేను స్పందిస్తూ దాని యొక్క నా యొక్క స్పందన అంటే ఆ స్పందన, నా యొక్క స్పందనను తెలియచేయాలనుకుంటున్నాను. దైవజనులు, అభిషక్తులు, పెద్దలు, ఆత్మచేత వాడబడుతున్నటువంటి వాళ్ళు పరిశుద్ధాత్మ వరముల గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుడు వారి ద్వారా చేసేటువంటి కార్యాలను మరికొంతమంది వాటిని యాక్సెప్ట్ చేయక, ఇదొక చిన్న ఏదో ఒక ట్రిక్కు అని మనుష్యులను భయాందోళనకు గురి చేస్తూ ఒక తప్పుడు మార్గంలో నడిపిస్తున్నారని ఆలోచన కలిగి మరికొందరు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అసలు ఈ విషయాలపై, పరిశుద్ధాత్మ వరాల విషయాలపై ప్రత్యేకంగా మరికొందరు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, పరిశుద్ధ వరములు లేవు అనేటువంటి మాట కూడా మాట్లాడుతూ ఉన్నారు.
అసలు వరములు లేవు అనడం కాకుండా అసలు ఈ స్వస్థతలు, ప్రత్యేకంగా ఈ అన్య భాషలు, తర్వాత ఈ చాలామంది ఇవంతా ఒక పిచ్చి, ఒక తప్పుడు బోధ అని ఎవరైతే ఆత్మపూర్ణులై ఆత్మతో మాట్లాడుతున్నటువంటి వారిని ఉద్దేశించి మాట్లాడుతున్నప్పుడు ఇదంతా ఒక తప్పుడు బోధ, కల్పిత బోధ, సాతాను మాయా అనేటువంటి పదాలు కూడా ఉపయోగించినట్టుగా మనం చూస్తున్నాం. నా ప్రియమైనటువంటి దేవుని వారులారా, ఒక విషయం, నేను ఒక చిన్న ఒక విషయాన్ని మీ అందరికీ తెలియచేయాలనుకుంటున్నాను. ఏమిటి ఆ విషయము అంటే, అసలు ఈ కాలంలో పరిశుద్ధాత్మ వరములు ఉన్నాయా, పరిశుద్ధాత్మ వరములున్నాయా అని ఆలోచన చేస్తున్నప్పుడు మానవులుగా మనము ఎన్ని విషయాలు చెప్పినా అవి మన మాటలుగానే ఉంటాయి. అలా కాకుండా దేవుని వాక్యాన్ని మనం ఒకసారి దేవుని వాక్యం ద్వారా మనం ఆ విషయాన్ని తెలుసుకుంటే దేవుడు వాక్యమే మనకు సమాధానం ఇవ్వాలి. ప్రియులరా, ఒక్కసారి అసలు మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ వరములు లేదా కృపావరములు ఉన్నాయా, కృపావరములు ఉన్నాయా అని ఒక్క మాట చెప్తున్నాను. ఆ కృపావరములు ఉన్నాయా అంటే ఉన్నాయని వాక్యం చెప్తుంది, ఉన్నాయని వాక్యం చెప్తుంది. అవి ఎంత వరకు ఉంటాయి ఆ కృపావరములు అంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక అపోస్తలుడైన పౌలు సంఘానికి చెబుతున్న మాట, అది 1వ అధ్యాయము 7వ వచనంలో ఆయన సంపూర్ణంగా దాని గురించి మాట్లాడుతున్నటువంటి మాట. కొరింథీ పత్రిక 1:7 వచనంలో ఆయన చక్కటి మాట తెలియజేస్తున్నాడు. ఎంతవరకు ఆ కృపావరాలు ఉంటాయంటే, గనుక ఏ కృపావరమునందు లోపము లేక మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు. మన ప్రభు అయిన యేసు అంటే యేసు యొక్క ప్రత్యక్షత ఎప్పుడవుతుందంటే రెండవ రాకడ. అంటే అంతవరకు ఏ కృపావరమునందు లోపము లేక ఏ కృపావరమందైనా కూడా దాదాపు కృపావరాలు 3 రకాలుగా, సంఘానికి ఇచ్చిన కృపావరాలు 9. ప్రియులరా, ఇలా మొత్తం టోటల్ 21 కృపావరాలు ఉన్నాయి. ఇలా టోటల్గా 21 కృపావరాలు ఉన్నాయి. అందులో ఈ కృపావరాలు ఎంతవరకు ఉంటాయండి అంటే, దాదాపు ప్రభువు చెప్తున్నటువంటి మాట, పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తున్న మాట, ఆయన మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు. అంటే ఏ కృపావరమునందు లోపము లేక ఆయన కొరకు ఎదురు, అంటే ఎంతవరకు అంటే రెండవ రాకడ వరకు ఈ కృపావరాలు ఉంటాయి అనే మాట మనం చూస్తాం. తర్వాత చాలామంది చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఇదే కొరింథీ పత్రిక 13వ అధ్యాయము 9వ వచనాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, కృపావరాలు ఆగిపోయాయి అంటారు. ప్రియులారా, కృపావరాలు ఆగిపోలేదు, కృపావరాలు ఆగిపోలేదు. సంఘము లేదా సంఘం ఎత్తబడేంత వరకు, రెండవది ప్రభు రాకడ వరకు ఉంటుంది అని వాక్యం చెప్తూ ఉంది. ఇది జాగ్రత్తగా, ఎందుకంటే కృపావరాలు ఇవ్వటమే సంఘక్షేమం కోసము అనేది జాగ్రత్తగా మనం గమనించాలి. ఇది మొదటిది. రెండవ విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు, ఈ కృపావరాలు ఎవరిస్తున్నారు? ఇది జాగ్రత్తగా గమనించాలి. మొట్టమొదటిగా చెప్పాను, కృపావరాలు ఎంతవరకు ఉంటాయంటే ప్రభు రాకడ వరకు ఉంటాయి కృపావరాలు అని చెప్పాను. రెండవది, ఈ కృపావరాలు ఎలా వస్తాయి? ఈ కృపావరాలు రావడానికి గల కారణాలు ఏంటి? అసలు ఈ కృపావరాలు ఇచ్చేది ఎవరు? అవి ఎవరిలో ఉంటాయి అని ఆలోచన చేస్తున్నప్పుడు ప్రియులారా, మనం ఒక మాట చదువుకోవాలి. అదే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 12వ అధ్యాయము 4వ వచనం ఒకసారి చదవాలి. 4వ వచనంలో ప్రభువు సంఘానికి ఈ విధంగా అంటాడు, కృపావరములు నానా విధములు కలవు, నానా విధములుగా ఉన్నవి, కానీ ఎవరు చేస్తున్నారంట? ఆత్మ ఒక్కడే. అంటే కృపావరములు నానా విధములుగా ఉంటాయి. ఎలా నానా విధములుగా ఉంటాయి అంటే కింద చెప్తున్నాడు 8వ వచనం నుండి చెప్తున్నాడు ఆయన. ఏం చెప్తున్నాడు తెలుసా? ఎలా అనగా ఒకరికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యము, అదే వాక్యముగా ఆత్మను అనుసరించు జ్ఞానవాక్యము. అంటే ఇలాగున, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధముగా కృపావరాలు ఉంటాయి ప్రియులారా. కానీ ఈ కృపావరములు ఎవరిస్తారు అంటే దేవుడు అంటున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు. 11వ వచనంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, చక్కటి మాట మనం గుర్తుపెట్టుకోవాలా. ఏంటో తెలుసా? అయినను వీటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్య సిద్ధి కలుగు చేయుచున్నాడు. ఎవరిస్తున్నారంట? ఈ కృపావరములు అనేటువంటివి ఎవరిస్తారు అంటే దేవుడు అంటున్నాడు, ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు. అంటే ఇది మనుషుల వల్ల జరిగేటువంటి కార్యములు కావు. ఈ కృపావరాలు మనుషులకి ఇచ్చాడు దేవుడు. ఎవరిచ్చారు అంటే ఆత్మదేవుడు మనుషులకి ఇచ్చాడు. అది ఎవరికి ఇచ్చాడు అంటే అది ఎవరైతే భక్తి పరులో, ఎవరైతే ఆత్మను పొందుకున్నారో వాళ్ళకి ఇచ్చినటువంటి వరాలు ఈ కృపావరాలు. మరి ఈరోజు ఈ కృపావరాలు ఒకరికి ఒక్కొక్క విధముగా ఉంటుంది. ఉదాహరణ చెప్తున్నాడు, పై 8వ వచనంలో మనం చూస్తున్నప్పుడు, 8వ వచనంలో మనం చూస్తున్నప్పుడు 10 వచనాల వరకు ఆయన చెప్తున్నప్పుడు ఒకరికి బుద్ధివాక్యము, ఒకరికి ఆ జ్ఞానవాక్యము, మరి ఒకరికి విశ్వాసము, మరి ఒకరికి ఆత్మ వలనే స్వస్థపరచు వరము, 10వ వచనం, మరి ఒకరికి అద్భుత కార్యములు చేయు శక్తి. అంటే ఇలాగ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం ఇస్తాడనమాట దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఇలా దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పని, అంటే ఉదాహరణ ఒకరికి వాక్శక్తి, వాక్యాన్ని వివరించే వాక్చాతుర్యము, లేదా ప్రార్థనా జీవితము, లేదా స్వస్థత వరములు, లేదా అంటే రకరకాలుగా. అంటే దేవుడు అందరికీ ఒక్కడికి అన్ని ఇస్తాడంటే ఒక్కడికి అన్ని ఇవ్వడు కానీ, ఒక్కడికి అన్ని ఇవ్వడు, అన్ని వరాలన్నీ ఒకరికి ఇవ్వరు కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఎవరు దేనికైతే అర్హులో దానికి ప్రభు ఇస్తాడు అనేటువంటి మాట మనం చూస్తాం. ఆయన రాయబడినటువంటి మాట 11వ వచనంలో ఆ ప్రతి వానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అంతేగాని ఈరోజు ఒకరికి వాక్చాతుర్యం అంటే వాక్యాన్ని చెప్పేటువంటి వాక్చాతుర్యం ఉన్న వ్యక్తి, ఒకరికి వాక్చాతుర్యం ఉంటుంది, మరొకరికి ప్రార్థన చేసేటువంటి ప్రార్థనా జీవితం ఉంటుంది, మరి ఒకరికి ప్రవచించేటువంటి వరం ఉంటుంది, మరొకరికి అంటే పంచిపెట్టేటువంటి వరం ఉంటుంది, మరి ఒకరికి జ్ఞానవాక్యం చెప్పేటువంటి వాక్యం ఉంటుంది, వరం ఉంటుంది. అలా అని ఇవి నాకు లేవని మరొకరు ప్రార్థన చేసే వరం లేదని వాక్యం చెప్పేవాడు, ఒకరికి వాక్యం చెప్పే వరం ఉంటే ప్రార్థన చెప్పే వరం ఉంటుంది, ప్రార్థన చేసి ఆసక్తితో ప్రార్థన చేసే వరం ఉంటుంది. అంటే ఇది నాకు లేదు కదా అని వాక్యం చెప్పేవాడు ప్రార్థన చేసేవాడిని తప్పు అనకూడదు, అదేవిధంగా ప్రార్థన చేసేవాడు వాక్యం చెప్పేవాడిని తప్పు అని అనకూడదు. ఎందుకంటే దేవుడు ప్రతి వానికి పంచి ఇచ్చాను అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. అంటే ఎవరికి ఏ వరమైతే దేవుడు ఇస్తాడో దాన్ని సంపూర్ణంగా వాడుకోవాలి తప్ప మరొకరిని కించపరిచేటువంటి అర్హత ఎవరికి లేదు. ఎందుకంటే ఆ వ్యక్తి నుండి రాలేదు. స్వస్థతలైనా కానీ, అన్య భాషలైనా కానీ, ఏ వరమైనా కానీ మనిషి సొంతం తానుకు తాను క్రియేట్ చేసుకోడు. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహిస్తేనే తప్ప మనిషికి ఏ కృపావరము రాదు అనే మాట వాక్యం చెప్తుంది ప్రియులారా. అదేవిధంగా ఎందుకంటే ఈరోజు చాలామంది ఎట్లయిపోయింది అంటే, చాలామంది ఎలా మారిపోయారు అంటే, ఈరోజు ఒక వరం ఒకరికి ఉంటే లేని ఇది నాకు లేదు కదా అని ఎవరి దగ్గర అయితే మంచి వరం ఉంటుందో, లేదా ఎవరైతే బాగా వాడబడుతుంటాడో వరాల ద్వారా, ఆ వ్యక్తిని కించపరచడానికి చాలామంది మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో అది నా దగ్గర లేదు గనక, వాడి దగ్గర ఉంది గనక నేను డౌన్ అయిపోతున్నాను, వాడు హెచ్చింపబడుతున్నాడు గనుక నేను కూడా నాకన్నా వాడు హెచ్చింపబడకూడదు అనేటువంటి ఆలోచనతో చాలామంది చేస్తున్నటువంటి ఒక ఎలాంటి ఆలోచన చేస్తున్నారంటే, ఉన్నవాడిపై లేనివాడు బురద చల్లడం జరుగుతుంది. అందువల్ల ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, కొంతమంది దైవజనుల ద్వారా మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం.
దేవుడు వారి ఒక్కొక్కరిని వాడుకొని కొన్ని కొన్ని కార్యాలు, కొన్ని కొన్ని అద్భుతాలు చేస్తున్నప్పుడు, కొన్ని చూస్తున్నప్పుడు అవి చేసేటువంటి వాళ్ళు ఎవరైతే దేవుడు వాడుకుంటున్నారో వారిని చూసి కొంతమంది లేని వాళ్ళు చాలా అసూయపడుతూ, బాధపడుతూ, అది తప్పు అని వీరికి అర్థం కాక ఉన్న వాళ్ళను కూడా తప్పు, వాక్చాతుర్యం లేదా వరములు కలిగినటువంటి వాళ్ళని కూడా తప్పు అనడం చూస్తూ ఉంటాం. బిడ్డారా, అలా మంచిది కాదు, అది మంచిది కాదు. దేవుని వాక్యాధారంతో మనం ఆలోచించాలి. నెంబర్ 2, మూడవదిగా చెప్తున్నాను. ఇప్పుడు మూడవదిగా చెప్తున్నాను. ఎందుకు ఇది చెప్తున్నాను అంటే, ఇది దేవుడు హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం చూస్తున్నాం. ఇది దేవుడు ఇచ్చేటువంటి కార్యాలు. దేవుడు ప్రతి వానికి ఎవరికి ఏమి ఇవ్వాలో అది ఇస్తాడు దేవుడు. ఎవరికి ఏమి ఇవ్వాలో అది ఇస్తాడు దేవుడు. నాకు వాక్చాతుర్యం ఉందనుకోండి, ప్రార్థనా జీవితం లేనంత మాత్రాన, లేదా స్వస్థత వరము లేనంత మాత్రాన, లేదా ప్రవచించే వరము లేనంత మాత్రాన అది తప్పు అనడం నాది తప్పు కదా. ఎందుకంటే దేవుడు నాకు కేవలం వాక్యం చెప్పడానికి మాత్రమే ఇచ్చాడేమో. మనం ఎందుకు ఆ వ్యక్తి నాకు లేదు, ఆ వ్యక్తికి ఉంది, నాకు లేదు అని నేను ఆ వ్యక్తిపై మనం ఎందుకు బురద చల్లాలి? కాబట్టి ఇది మంచిది కాదు. రెండవది చెప్తున్నాను, దీనివల్ల నష్టం లేదు, సంఘక్షేమమని చెప్పాడు నా ప్రభునందు దేవుని బిడ్డారా. అందువల్ల చాలా జాగ్రత్తగా గమనించండి. మనకు దేవుడు కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రికలో ఒక మాట అంటాడు పౌలు గారు. 7వ అధ్యాయము చివరి మాట, అది 17వ వచనం చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7:17 వచనం. ప్రభు ఏమంటున్నాడంటే, అయితే ప్రభు ప్రతి వానికి ఏ స్థితి నియమించెనో, దేవుడు ప్రతి వానిని ఏ స్థితి యందు పిలిచెనో ఆ స్థితి యందునే నడుచుకొనవలెనను. ఆ ప్రకారమే సంఘములన్నిటిలో నియమించుచున్నాను అంటాడు పౌలు గారు రాస్తాడు ఈ మాట. ప్రతి ఒక్కరికి ఎవరు దేవుడు ఎవరికి ఏ స్తోమత ఇచ్చాడో, ఏ అర్హత ఇచ్చాడో, పాటలు పాడే అర్హత నీకు ఇచ్చాడా, వాటితో సంతృప్తి పడి దేవుని మహిమపరచు. వాక్యం చెప్పేటువంటి బాధ్యత నీకు ఇచ్చాడా, అర్హత ఇచ్చాడా, వాక్చాతుర్యం నీకు ఇచ్చాడా, వాటితో నువ్వు సంతృప్తి పడు. నాకు ప్రార్థనా జీవితం ఆసక్తి కలిగినటువంటి మరొకరికి ఇచ్చాడా, దాంతో తృప్తి పడు. దాంతో సంపూర్ణంగా దేవుణ్ణి మహిమపరచు. లేదా ప్రవచించే వరం ఇచ్చాడా, బుద్ధివాక్య జ్ఞానవాక్యం చెప్పే వరం ఇచ్చాడా, బుద్ధివాక్యం చెప్పే వరం ఇచ్చాడా, స్వస్థపరిచే వరం ఇచ్చాడా, లేకపోతే నీకు ఏ వరమైతే దేవుడు ఇచ్చాడో దాన్ని సంపూర్ణంగా వాడు. అంతేగాని నాకు లేనిది నీకు ఉంది అనేటువంటి ఆలోచన ఈర్ష్యతో మనం ఉండకూడదు అని వాక్యం చెప్తుంది. అందుకని ప్రభు అంటాడు, ప్రభు ప్రతి వానికి ఏ స్థితి నియమించెనో దేవుడు ఆ ప్రతి వారిని ఏ స్థితి యందు పిలిచెనో ఆ స్థితి యందే నడుచుకొనవలెను.